హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు టమాటా పచ్చడి చేస్తున్నాను. అందుకోసమని టమాటాలని కట్ చేస్తున్నాను. ఈ టమాటాలని కట్ చేసే ముందు వాటిని శుభ్రంగా కడగాలి. కడిగి ఎలాంటి తేమ లేకుండా ఆరనిచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముక్కలుగా కట్ చేసినటువంటి టమాటాలను ఒక గిన్నెలో వేసి ఉడికించాలి. కాసేపు అయ్యాక టమాటాలు కొద్దిగా మగ్గిపోతాయి. అప్పుడు అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అందులో ఒక నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకొని ఇందులో వేయాలి. తర్వాత అందులో ఒక ఐదారు లవంగాలు కూడా వేసుకోవాలి. ఎక్కువగా వేస్తే ఘాటు ఎక్కువగా అనిపిస్తుంది, తగినంతగా వేసుకోవాలి చూసుకొని. తర్వాత వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేయాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపామంటే అడుగంటుకోకుండా ఉంటుంది, అందుకే అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ వేయాలి. తర్వాత టూ త్రీ స్పూన్స్ కారం వేసాను. కారంలో ఉప్పు కలిసే ఉంది, అందుకే కొంచెం ఉప్పు తక్కువగా వేసాను నేను. ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి అందులో వన్ స్పూన్ మిరియాల పౌడర్ వేసాను. తర్వాత వన్ స్పూన్ గరం మసాలా వేసాను. తర్వాత రెండు యాలకులు తీసి పొట్టు తీసేసి అందులో వేసుకోవాలి. టమాటా బాగా ఉడికిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు ఇందులో కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఉడికేలాగా చూసుకొని తర్వాత తీసేసి కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీ పడితే బాగా మెత్తగా అయిపోతుంది అనేసి నేను ఇలా రుబ్బుతున్నాను. టమాటా పచ్చడి పోపు వేసుకోవడానికి కావలసినవన్నీ తయారు చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కరివేపాకు, అందులో వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఉడికినటువంటి టమాటాలో ఈ పోపును అయితే వేసుకోవాలి. అంతే అండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒక వారం పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఆరబెట్టినటువంటి పచ్చడి మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఉడికించినటువంటి పచ్చడి కాబట్టి ఒక పదిహేను ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇది అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఎటన్నా ప్రయాణాలు చేసేటప్పుడు తీసుకెళ్ళడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఈ పచ్చడి. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.